Hello friends, welcome back to Ammamma Specials Channel. ఈరోజు నేను ఈ వీడియోలో స్వీట్ షాప్ స్టైల్లో చేగోడీలు చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో మనం. ఇవి కరకరలాడుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా ఈ వీడియో చూసి ఇదే విధంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయి మీకు కూడా. ఇప్పుడు తయారు చేసే విధానం కూడా చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఈ చేగోడీలకు కావాల్సిన పిండిని తీసుకుందాము. నేను ఇక్కడ ఒక కప్పు బియ్య పిండి తీసుకుంటున్నాను, ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. మనకి స్వీట్ షాప్లో అయితే మైదాతోనే చేస్తారు, బియ్య పిండి అసలు వాడరు. కానీ మనం ఇక్కడ సగం అది సగం ఇది తీసుకుందాము. ఈ రెండు పిండిల్ని ఒకసారి కలిపేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. దాంట్లో ఒక రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. అంటే కప్పుకి కప్పు వాటర్ వేసుకోవాలి. ఇక్కడ మనం రెండు కప్పులు పిండి తీసుకున్నాం కదా, అలాగే రెండు కప్పులు వాటర్ వేసుకోవాలి. సరిపోయినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఒక అర స్పూను వాము కూడా వేసుకోండి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకోండి. ఒక స్పూన్ నేను ఇక్కడ వచ్చి ఆనియన్ సీడ్స్ వేసుకుంటున్నాను, కలోంజీ సీడ్స్ అంటారు కదా, అవి వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ కావాలనుకుంటే వీటి ప్లేస్లో నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఒకటిన్నర స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు, మరీ ఎక్కువ వేయొద్దు. ఎక్కువ వేస్తే మనకి విరిగిపోతాయి చేసుకునేటప్పుడు. ఇలా ఇవన్నీ వేసుకొని ఒకసారి నీళ్ళని బాగా మరగనివ్వండి. ఇలా మరుగుతున్నప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తం ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా దగ్గరికి అయ్యేంత వరకు బాగా కలుపుకోండి అండి. పిండి అంతా ఇందులో కలిసిపోయేదాకా ఈ వాటర్లో బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని గ్యాస్ స్టవ్ను ఆఫ్ చేసేసుకోండి. ఆఫ్ చేసుకొని పక్కన ఉంచుకోండి. అంటే ఇది కొంచెం చల్లారేదాకా ఇలానే వదిలేయాలి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం తీసి చేసుకోవాలి. అంతవరకు ఇది చల్లారనివ్వండి. ఇక్కడ చూడండి, ఆల్రెడీ చల్లారిపోయింది, అంటే కొంచెం లైట్గా వేడిగా ఉంది అంతే. ఇప్పుడు దీన్ని తీసుకొని బాగా కలుపుకోవాలి. మనం చపాతీ ముద్ద ఏ విధంగా అయితే సాఫ్ట్గా కలుపుకుంటాం ఆ విధంగా వచ్చేంత వరకు బాగా కలుపుకోండి. ఇలా ఎంత బాగా కలిపితే మనకు అంత గుల్లగా అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ చూడండి, కలిపిన తర్వాత ఎంత సాఫ్ట్గా ఉందో కదా. ఇప్పుడు దీన్ని కొద్దిగా ముద్ద తీసుకొని మిగతాది మూత పెట్టేసుకొని పక్కన ఉంచుకోండి, ఆరిపోకుండా ఉంటుంది.
ఇప్పుడు కొద్దిగా ముద్దను తీసుకున్నాం కదా, దాన్ని ఇలా పాముకోవాలి. అంటే పాల తాలికల్లాగా చేసుకోవాలి. మరీ మందంగా చేయకూడదు, అలాగని మరీ సన్నగా పలచగా చేయకుండా కొంచెం మందం ఉన్నట్టు చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకోండి. మరీ మందంగా చేశారంటే మనకి సరిగ్గా వేగవు, మెత్తగా ఉంటాయి. పలచగా చేస్తే ఆయిల్లో వేసినప్పుడు విరిగిపోతాయి. అందుకని చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇలా ఫింగర్తో ఇలా చుట్టి తీసుకోండి. మీకు ఎంత సైజులో కావాలనుకుంటారో అంత సైజులో. నేను ఇక్కడ అన్నీ చిన్న చిన్నవే చేసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ట్రై చేయండి. చివర్లో ఇలా ఊడిపోకుండా కొంచెం గట్టిగా ప్రెస్ చేయాలి. ఇలా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇక్కడ చూడండి, ఇలా రెడీ చేసుకున్నవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదా. ఇలా కొన్ని చేసుకున్న తర్వాత మనం ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ మిగతాయి కూడా ఎలాగా ఆయిల్లో వేగడానికి టైం పడుతుంది. ఒక బ్యాచ్ ఇలా వేగుతూ ఉంటాయి, ఒక పక్క చేసుకుంటూ ఉండండి. ఆయిల్ కూడా వేడిగా ఉందో లేదో చూసుకోండి ఒకసారి. చూడండి, వేయగానే పైకి వస్తున్నాయి కదా, అంటే మనకు ఆయిల్ బాగా వేడిగా ఉన్నట్టే. ఇలా వేడిగా ఉన్నప్పుడు కడాయి పట్నాన్ని వేసుకోండి. ఇవి ఒకదానికొకటి అతుక్కున్నా పర్వాలేదు, కొంచెం వేగిన తర్వాత మనం గరిటతో కదిపితే అవి వెంటనే విడిపోతాయి. ఇవి ఇలా ఆయిల్లో వేసినప్పుడు వెంటనే గరిటె పెట్టి కదపద్దు, అలా కదిపితే గనక విరిగిపోతాయి. కొంచెం వేగిన తర్వాత, అంటే కొంచెం గట్టిపడిన తర్వాత ఇలా గరిటెతో నెమ్మదిగా కలుపుకోవాలి. అటు ఇటు కలుపుకుంటే రెండు పక్కల బాగా వేగుతాయి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మంటని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో తగ్గించుకుంటూ ఉండండి. ఇవి వేగడానికి కూడా టైం పడతాయి. వేడి తక్కువ ఉంటే కనుక ఆయిల్ పీల్చేస్తుంది, చూసుకోండి. కరెక్ట్గా వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఈ రంగు వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోండి.
ఇదే విధంగా మిగతా చెకోడీలన్నింటినీ వేయించుకోవాలి. పిండిని కరెక్ట్గా కలుపుకొని కరెక్ట్గా వేయించుకుంటే మనకి చెకోడీలు స్వీట్ షాప్ స్టైల్లోవి చాలా ఈజీగా ఇంట్లోనే రెడీ అయిపోతాయి. కరకరలాడుతూ చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. చూసారు కదా, చెకోడీలు చాలా ఈజీగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినాయి కదా. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలోకి వేసుకొని స్టోర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేయండి. నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.